దేవా విషయంలో మిథున తెలివికి, మిథున దేవాని బయటకు తీసుకొచ్చిన తీరుకి ఆదిత్యకైతే ఒక రకంగా ఫిట్స్ వచ్చేసింది అన్నట్టు చెప్పచ్చు. మిథునని అంచనా వేశాడు కానీ మరి ఈ రేంజ్లో అయితే ఆదిత్య అంచనా వేసి ఉండడు. ఏం తీసుకుని వెళ్తాడులే, తీసుకుని వెళ్తుందిలే, తనను బయటకు తీసుకురావడం చాలా కష్టంలే, ఈ నేత్రను మనం ఈలోపే చంపేస్తాం కదా అని అయితే అనుకొని రౌడీని పంపించారు. రౌడీల దగ్గర నుంచి కూడా కాపాడి వాళ్ళని పిచ్చ కొట్టుడు కొట్టి చితక బాధేసి మిథున అంటే ఏంటో తన విశ్వరూపం ఉగ్రరూపం అంతా వాళ్ళకి చూపించి మిథున ఆ నేత్రను కాపాడి డైరెక్ట్గా ఇక స్టేషన్కి కోర్టుకి అంటే పని కాదు అనుకొని మిథున డైరెక్ట్గా కమిషనర్ దగ్గరికే వెళ్తుందనమాట. కమిషనర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ నేత్రని, నిజం చెప్పు, ఇప్పటికైనా నీ వెనకలున్నది ఎవరు, నా భర్త మీద ఇంత కుట్ర ఎందుకు చేశావు, నా భర్త మీద ఇంత పెద్ద నింద ఎందుకు వేసావు, అసలు చెప్తావా లేదా అని అయితే కమిషనర్ ముందు అడుగుతుందనమాట. అయితే ఈ నేత్ర ఏం చేస్తుందంటే పరిస్థితులు మొత్తం చూసింది కదా, ఆదిత్య ఎలాంటి వాడు కూడా చూసింది. ఆదిత్య తన అవసరం తీరిపోతే ఖచ్చితంగా మనుషులను చంపేస్తున్నాడు, ఇలాంటి ఒకవేళ మిథున గనక రాకపోయి ఉంటే నా పరిస్థితి ఏమై ఉండేది, నేను చచ్చిపోయేదాన్ని కదా, కానీ నేను చేసిన వాళ్ళకి ద్రోహాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టి సాటి ఆడపిల్లలాగా నన్ను కాపాడింది అని అయితే అనుకుంటూ, కానీ ఆదిత్య పేరు చెప్పకుండా ఈ నేత్ర నేను కావాలనే ఇదంతా చేశాను, నన్ను క్షమించండి, నేను కేసు వాపస్ తీసుకుంటాను, నేను జైలుకి వెళ్తాను అన్నట్టు చెప్తుంది. జైలుకి వెళ్తాను అని ఎందుకు చెప్తుంది అంటే బయట ఉంటే ఆదిత్య ఖచ్చితంగా చెప్పేస్తాడు, ఆమె పేరు చెప్తుంది, ఆ తన పేరు చెప్తుంది అని చంపేస్తాడని, నేను జైలుకే వెళ్తాను అన్నట్టు చెప్తుందనమాట. ఖచ్చితంగా అయితే తన పేరు చెప్పదులని ఒక నమ్మకం కూడా ఆదిత్యకి, ఎందుకంటే ఇంత చూసింది కదా, చంపేస్తాడు, రౌడీలతో చంపించేస్తాడని తెలిసిన అమ్మాయి ఇంకా పేరు ఎలా చెప్తుంది అనుకుంటాడు అని. అయితే నేను అతనిని ఇష్టపడ్డాను, తన మీద మోజుపడ్డాను, అందుకనే తను ఒప్పుకోవడం తెలిసి పెళ్ళయిందని తెలిసే నేను ఇలా చేశాను అని అయితే చెప్పి ఇక తప్పంతా తన మీదే వేసుకుంటుందన్నమాట. తన వెనకాల ఉన్న వ్యక్తి ఇవన్నీ కూడా చెప్పదు. అయితే మిథున ఏంటి, లేదు లేదు నీ వెనకాల ఎవరో ఉన్నారు, నీడలాగా నన్ను ఫాలో అవుతున్నారు, నేను ఏం అడుగు వేస్తాను, ఏ స్టెప్ తీసుకుంటాను దేవా విషయంలో వాళ్ళకి తెలిసిపోతుంది, ఆ విధంగా నిన్ను ఫాలోఅప్ చేస్తున్నారు, నేను మీ ఇంటికి వచ్చి నీతో మాట్లాడి నిన్ను తీసుకుని వెళ్దాం కోర్టుకి అనుకునే లోపే నువ్వు అక్కడి నుంచి ఇల్లు ఖాళీ చేసేసావు, మాయమైపోయావు. ఎట్టో ఇప్పుడు దేవుడు ఆ శివయ్య నా ఎందున్నాడు కాబట్టి నువ్వు నా కంట కనపడేలాగా చేశాడు అని అయితే చెప్తుంటే, లేదు లేదు మిథున, నిజంగా ఇదంతా నా తప్పిదమే, నేనే కావాలని ఇదంతా చేశాను, నేను వచ్చిన రోజే దేవాని ఇష్టపడ్డాను, దేవా నిన్ను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి, దేవాకు నువ్వంటే ఇష్టం కాబట్టి నేను ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇలాంటి పని అయితే చేశాను అన్నట్టు సిగ్గు విడిచి చెప్తుందనమాట. అంటే ఒక రకంగా ఈమె క్యారెక్టర్ మరొక టైప్ కదా, అలా చెప్తుందనమాట. అయితే ఇంక నమ్మదగ్గినట్టే ఉంటుంది. అప్పుడు సార్ విన్నారు కదా మీరు ఈ అమ్మాయి మాటలు, ఇంకనైనా నా భర్త తప్పులేదని మీకు తెలిసింది కదా, అమ్మాయి అంతటా అమ్మాయి చెప్పింది కదా, కేసు పెట్టిన అమ్మాయి చెప్పింది కదా అని అంటూ ఉంటే ఈ పోలీసు ఉన్నాడు కదా, ఈ సైకో పోలీసు, లేదు సార్ అమ్మాయిని భయపెట్టి ఇలా చేయిస్తుంది, ఈ అమ్మాయి స్టేషన్కి వచ్చి నాతో రికార్డు వీడియో కూడా ఉంది, వాంగ్మూలం కూడా ఇచ్చింది, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశాము, దేవా నన్ను ఇలా చేశాడు అది ఇది కూడా రికార్డ్ చేశాము మేము అని అంటూ ఉంటే అప్పుడు మిథున ఆ పోలీస్ గురించి కూడా చెప్తుందనమాట. అసలు ఒక ఉన్నత జాబ్లో ఉండి ఎవరైనా రెస్పెక్ట్ ఇచ్చే జాబ్లో ఉండి ఇతను ఆడవాళ్ళ పట్ల ఎంత చండాలంగా ప్రవర్తిస్తున్నారు అంటే డిపార్ట్మెంట్ అంటేనే భయం వేస్తుంది ఇలాంటి వాళ్ళ వల్ల. మామూలుగా అయితే ఎంతో రెస్పెక్ట్, నేను ఒక డిపార్ట్మెంటల్ ఫ్యామిలీలో ఉన్నాను కాబట్టి ఒక న్యా జడ్జి గారి కూతురుగా చెప్తున్నాను, నాతోని ఇంత దరిద్రంగా బిహేవ్ చేశాడు అంటే నాలాంటి ఆడవాళ్ళు, సాధారణ ఆడవాళ్ళు స్టేషన్కి వస్తే ఇంకెంత ఘోరంగా వాళ్ళతో మాట్లాడతాడో వాళ్ళతో బిహేవ్ చేస్తాడో మీ ఊహకే వదిలేస్తున్నాను. నేను ఇతని వల్ల చాలా ఇబ్బంది పడ్డాను. నా భర్తను చూడ్డానికని వెళ్తే ఎంత చండాలంగా మాట్లాడాడు అంటే నేను చెప్పుకోలేని మాటలు అయితే నా మాట్లాడాడు. అవన్నీ నేను బయట పెట్ పెట్టలేని పరిస్థితిలో నాలాంటి మాటలు మాట్లాడాడు. సార్ ఇలాంటి వాళ్ళ వల్ల రక్షణ ఉండకపోగా ఆడవాళ్ళకి ప్రమాదము, ఇంకా మీరే డిసైడ్ చేసుకోండి అంటే ఆల్ ఆల్రెడీ ఆ పోలీస్ మీద చాలా కేసులు ఉంటాయి, అంటే చాలా కంప్లైంట్లు ఉంటాయి అన్నమాట. ఆడవాళ్ళతో మాట్లాడే తీరు కానీ, ఎవరినంటే వాళ్ళని ఎట్టంటే మాట్లాడడం కానీ, అనవసరమైన విషయాలకి తలదూర్చడం కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. అయితే ఇంకా ఆయన ఏం చేస్తాడంటే ఇప్పటికి ఇప్పటికి ఎన్నిసార్లు నువ్వు డైరెక్ట్గానే ఆ జడ్జి గారు అమ్మాయితో నువ్వు ఇలా మాట్లాడావు అంటే ఆ అమ్మాయి చెప్పింది అంటే ఖచ్చితంగా అది నిజమే అయి ఉంటుంది, నిన్ను డిస్మిస్ చేసేస్తున్నానని చెప్పని కొన్ని రోజులు ఒక ఆరు నెలలు సస్పెండ్ చేసేస్తాడనమాట. ఆయన ఇంకా కోపం పెంచేసుకుంటాడు. అటు దేవాని విడిపించుకొని తీసుకోపోయింది. దేవాతో ఛాలెంజ్ చేశాడు కదా, రే నేను మూడు సంవత్సరాలు బయటకు రానివ్వకుండా చేసేస్తానురా, ఏ కేసులు పెట్టాలో ఏ సెక్షన్ కింద పెట్టాలో అన్నిట్లు పెట్టేస్తాను, చూస్తూ ఉండు, నీ భార్యని నీ కళ్ళ ముందే నేను బలవంతంగా అయినా సరే నేను దక్కించుకుంటాను, నా నా కన్ను పడిన ఆడవాళ్ళు నాకు లొంగకుండా ఎవ్వరూ లేరు, ఒక మిథున తప్ప, ఎలా వస్తుందో అవకాశం అని ఎదురు చూస్తూ ఉన్నాను అన్నట్టు చాలా చండాలంగా అయితే మాట్లాడుంటాడు కదా. వాటన్నిటికి బదులు చెప్పేసింది మిథున, చంపదెబ్బ చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పిందనమాట. ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్లో ఉంటే రక్షణ అనేది కాదు కదా, ఇలాంటి వాళ్ళ వల్ల ఎవరికైనా ఆడ ప్రతి ఒక్క ఆడపిల్లకి ప్రమాదమే ఉంటుంది అని. ఇంకా ఆ కమిషనర్ గారు కూడా అర్థం చేసుకొని ఆ సైకో పోలీస్ని అయితే డిస్మిస్ చేయడం జరుగుతుంది. ఇక ఆ సైకో పోలీస్ ముందరే అనమాట దేవాని తన చేయి పట్టుకొని, నా భర్తను చూడు నేను ఎలా విడిపించుకొని తీసుకెళ్తున్నానో, నా భర్తని ఇప్పుడు ప్రపంచానికి పరిచయం చేస్తా, నా భర్త ఏ తప్పు చెయ్యలేదు, చెయ్యడు, ఇది పడిన నింద్ర నింద కుట్ర అని. అయితే అక్కడ నుంచి ఇంకా ఇంటికి తీసుకొని వెళ్తుందా, తీసుకుని వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇంట్లోకి కూడా తీసుకుని వెళ్ళదు, డైరెక్ట్గా బస్తీ మధ్యలో నిలబెడుతుంది అనమాట. నిలబెట్టి అందరినీ పిలుస్తుంది. పిలిచి ఇంటి ఓనర్ కూడా అన్నాడు, దేవా తప్పు చేయకపోతే ఒక అమ్మాయి ఎందుకు చెప్పుకుంటుందమ్మా, తన బిహేవియర్ ఉంటేనే కదా చెప్పుకుంటాడు అన్నట్టు మాట్లాడారు కదా. అందరిని పిలిచి మీకు ఇంటి పట్టాలు ఇవ్వడానికి మా ఆయన కావాల్సి వచ్చాడు, ఈ బస్తీలు ఏదైనా పనులు చేయడానికి చేయించడానికి ఇంకేమన్నా వాటర్ రాకపోయినా కుళాయిలు కానీ ఇంటి పట్టాలు కానీ ఇవన్నీ కూడా మా ఆయన చేయించాడు, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు, నేను వచ్చింది ఈ మధ్యన, ఈ మధ్యన వస్తేనే నాకు మా ఆయన గురించి ఇంత తెలుసుకున్నాను, మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, తను ఏ రోజైనా ఒక్క అమ్మాయితో అయినా మిస్బిహేవ్ చేశాడా? ప్రతి ఒక్కరు చెప్పండి, మీ అమ్మాయితో చేశాడా? మొన్న నువ్వు మాట్లాడావు కదా, అమ్మో మా అమ్మాయితో మా కూతురు మేము జాగ్రత్తగా ఉండాలి, మా ఆడపిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి అన్నావు కదా, ఏ రోజైనా మీ అమ్మాయిలతో నా భర్త తప్పుగా ప్రవర్తించాడా? చెల్లెలు అన్న భావనతోనే చూస్తాడు తప్ప వేరొక ఉద్దేశంతో చూడడు నా భర్త. పేరుకు రౌడీ రౌడీ అని అంటారు కానీ అసలు నా భర్తకు రౌడీకి ఉండాల్సిన లక్షణాలే లేవు అసలు, అంత మంచి వ్యక్తిని పెట్టుకొని మీరు ఇన్ని మాటలు మాట్లాడారు కదా అంటూ అందరిని చడమడ వాయించేస్తుంది అనమాట. అయితే ఈ ఎవరి అమ్మాయి నేత్ర నేత్ర గురించి అందరు తెలుసుకుంటారు అనమాట. ఓ అమ్మో ఇంత పెద్ద కుట్ర చేసిందా, ఇలాంటి ఆడవాళ్ళన మనం ఈ వీధిలో పెట్టుకున్నాము, అసలు అలాంటి ఆడవాళ్ళ వల్ల మన మగవాళ్ళకి ఎంత ఇబ్బంది అయి ఉండేది, మన వాళ్ళని జాగ్రత్తగా పెట్టుకోలేకపోయి ఉండేవాళ్ళు అన్నట్టు మళ్ళీ ఇట్లా ఆలోచిస్తారనమాట. అయితే మిథున అందరికీ చెప్తుంది, ఒక్క కారణంతో మీరు చూసిందే నిజమని, మీ కళ్ళు చెప్పిందే నిజమని నమ్మేయకూడదు. ఆ మనుషులు ఎలాంటి వాళ్ళు, ఆ మనుషుల మీద ఏమైనా నిందలు జరుగుతున్నాయా, కుట్రలు జరుగుతున్నాయని ఆలోచించుకొని లేకపోయారు. ఇప్పుడు మాత్రము దేవ మంచోడు అది ఇది అంటారు. మీకు ఇళ్ళ పట్టాలు ఇప్పిస్తే దేవ మంచోడు, ఇంటింటికి కుళాయి ఇప్పిస్తే దేవ మంచోడు, కానీ ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే మాత్రం వామ్మో నిజంగానే దేవ ఇలాంటోడా అన్నట్టు మా ఆడపిల్లని జాగ్రత్తగా పెట్టుకోవాలంటే మాట్లాడతారు. చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగిన అబ్బాయి ఎలాంటి వాడో మీకు తెలియకుండా ఇన్ని మాటలు మాట్లాడారు అంటూ వాళ్ళందరి ముందు, అంటే దేవ ఏ తప్పు చేయలేదు, నిర్దోషి అని అందరి ముందు పాలల్లోంచి కడిగిన ఒక ముత్యాన్ని బయటకు తీస్తే ఎలా ఉంటుందో అలాగా దేవాని తీసుకుని వెళ్తుంది అనమాట. ఇంకా ప్రపంచం దృష్టిలో దేవ ఎటువంటి తప్పు చేయలేదు, ఇది పడిన నింద, ఇది కుట్ర అన్నట్టు చెప్పిందనమాట. అందరూ కూడా తమ తప్పుని తెలుసుకుంటారు, రియలైజ్ అవుతారు. అయితే శారదమ్మ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హారతి ఇచ్చి, నానా నీకేదో దిష్టి తగిలిందిరా, ఏంట్రా ఒక సమస్య పోతే ఇంకొక సమస్య వస్తూనే ఉంది అంటూ ఇక దిష్టి తీసి మిథున్ని దేవాని ఇంట్లోకి అయితే తీసుకుని వెళ్తుంది.
అప్పుడు దేవా మిథుననే చూస్తూ ఉంటాడు. నువ్వు ఇక మీ ఇంటికి వెళ్ళు అని చెప్తాడు. చెప్పలేక చెప్తాడు. తన కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటే మిథునని డైరెక్ట్గా కళ్ళు పెట్టి కళ్ళల్లో పెట్టి చూసి మాట్లాడలేడు. దేవా, ఇది ఫస్ట్ ఈ సమస్య అనుకున్నాను, ఇది తీరిపోయింది, సెకండ్ దానికే వస్తున్నాను. అసలు ఎందుకు నువ్వు ఇలా తయారయ్యావు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నా పుట్టినరోజుకి ముందు వరకు కూడా బాగానే ఉన్నావు, నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాతనే ఏదో జరిగింది, అది కూడా కనుక్కుంటాను, దాన్ని కూడా ఛేదిస్తాను, అప్పుడు చెప్తాను నీ పని అంటూ.